రోడ్ సైడ్ బండి మీద చేసుకునేటువంటి చట్నీ చాలా చాలా బాగుంటుంది కదా. ఈరోజు రోడ్ సైడ్ చట్నీ స్టైల్ చూపిస్తున్నాను మీకు. ఇది దోశల్లోకైనా, బోండాల్లోకైనా, దేనిలోకైనా బాగుంటుంది, ఇడ్లీలోకైనా. సో దానికోసం ముందుగా నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు తీసుకొని వేపుకున్నాను. ఇవి వేపుకున్న తర్వాత పక్కకి తీసేసుకొని మళ్ళీ దానిలోనే కొంచెం పచ్చిమిర్చి ఒక 10 తీసుకొని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి వాటిని నూనెలో వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత వాటిని మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు టమాటో ముక్కలు ఆల్రెడీ నేను ఒక పావు కిలో కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పావు కిలో ముక్కలు కూడా వేసుకొని ఆ నూనెలో ఫ్రై చేసుకోవాలి. అయితే మనం మూత పెట్టి మగ్గించుకుంటే సాఫ్ట్గా ఉడుకుతాయి మనకి, చాలా బాగుంటుంది పచ్చడి కూడా. సో ఇలా మగ్గించుకున్న తర్వాత చల్లార్చుకొని ముందు మనం ఏదైతే వేపి పక్కన పెట్టుకున్నామో ఆ పల్లీలు వాటిని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకోవడానికి ముందు ఒక 2 టేబుల్ స్పూన్స్ పుట్నాలు, అదేవిధంగా సరిపోయినంత ఉప్పు, కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా వేసుకొని ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఒక నిమ్మబద్దంత సైజు చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అది మెత్తగా మిక్సీ వేసేసుకొని ఇప్పుడు దీనికి మనం టమాటో ముక్కలు ఆల్రెడీ వేపి పక్కన పెట్టుకున్నాం కదా, అవి చల్లారిపోయి ఉంటాయి. వాటిని యాడ్ చేసేసి మెత్తగా మిక్సీ వేసుకోవడమే. మీకు కావాల్సినంత లూజ్ కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి దానికి. ఇప్పుడు మిక్సీ జార్లోంచి వేరే బౌల్లోకి తీసుకొని పోపు పెట్టేసుకోవడమే. ఇప్పుడు పోపుకు కావాల్సిన దినుసులన్నీ వేసేసుకొని ఇట్లా ఫ్రై అయిన తర్వాత చక్కగా మనం ఆ పోపులో చట్నీ యాడ్ చేసేసుకోవాలి. ఆ చట్నీ యాడ్ చేసుకున్న తర్వాత మీకు కన్సిస్టెన్సీ చూసుకోండి, ఎంత కావాలో అంత పలుచగా చేసుకోవచ్చు కావాలంటే. నేనైతే ఇంత పలుచగా చేసుకున్నాను. ఇడ్లీ పిండి చాలా కొంచెమే ఉందన్నమాట, అది అందరికీ సరిపోదు. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే అవి బోండాలుగా వేశాను ఇడ్లీ పిండితో. దానికోసం నా దగ్గర 2 కప్పులు ఇడ్లీ పిండి ఉంది, వాటర్ యాడ్ చేయండి అనమాట. ఇప్పుడు దీనికి నేను 1 కప్పు గోధుమ పిండి అండ్ ఒక అరకప్పు బియ్య పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా కూడా తీసుకోవచ్చు, గోధుమ పిండి హెల్దీ కదా, అందుకని నేను గోధుమ పిండి తీసుకున్నాను. సేమ్ బోండాలకి ఎలా అయితే వేసుకుంటామో పచ్చిమిర్చి కొంచెం, జీరా కొంచెం, ఆనియన్ వేసుకొని సరిపడంత ఉప్పు వేసుకొని చక్కగా కలయబెట్టుకోవాలి. ఆ పిండి అంతా కలిసేంత వరకు ఉండలు అనేది లేకుండా చూసుకొని సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకోండి, ఇందులో మెత్తగా వస్తాయి. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఆయిల్ తగినంత తీసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. అది వేడెక్కిన తర్వాత ఇంకా మనకి కావాల్సినంత సైజులో బోండాలు వేసుకోవడమే. వాటిని పైకి తేలేంత వరకు కదపకుండా ఉండాలి. చక్కగా మనకి నూనె నురగంతా అణిగిపోయి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వేగేంత వరకు వేపుకొని మధ్య మధ్యలో రౌండ్గా తిప్పుకుంటూ ఉండాలి ఈవెన్గా మనకి ఫ్రై అవ్వడానికి. సో ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా అంతే, ఇడ్లీ పిండితో బోండాలు రెడీ. మనం ఏదైతే చట్నీ చేసి పెట్టుకున్నామో ఆ చట్నీ కాంబినేషన్తో చాలా బాగుంటుంది. నేను దీంతో పాటుగా కారపొడి కూడా చేసి చూపిస్తాను. ఈ కారపొడితో కూడా ట్రై చేయండి. బోండాలోకి కారపొడి చాలా చాలా బాగుంటుంది కదా. సో ఇప్పుడు మిగతా పిండితో కూడా బోండాలు వేసేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే అన్నమాట. ఇప్పుడు పెసర దోశలు ఎలా వేసుకోవాలో చూద్దాము. దానికోసం నేను ముందు రోజు నైట్ ఒక గ్లాసు పెసరపప్పు నానబెట్టుకున్నాను, పొట్టుపప్పు అనమాట. పొట్టుపప్పు అయితేనే చాలా బాగుంటుంది. మనం మినపప్పు ఎలా అయితే కడుక్కుంటామో ఇడ్లీకి అలాగే దీన్ని నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా కడిగేసుకొని అప్పటికప్పుడు ఇట్లాగా కడిగి పెట్టుకున్న తర్వాత మెత్తగా మిక్సీ వేసుకోవాలన్నమాట. ఎక్కువ లూజ్ లేకుండా చూసుకోవాలి. నేను ఒక గుప్పెడు పక్కకు తీసి పెట్టాను. అదేవిధంగా ఇప్పుడు మిక్సీ వేసుకునేటప్పుడు ఒక 2 పచ్చిమిర్చి, అల్లం వేసుకొని, జీరా కొంచెం వేసుకొని, పసుపు కొంచెం వేసుకొని చక్కగా ఫైన్గా పేస్ట్ లాగా పట్టుకోవాలి. తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి, మరీ అంత లూజ్ ఉండాల్సిన అవసరం లేదు. మనం పెసర అట్లు వేసుకుంటున్నాం కాబట్టి దానికి అంత పలచగా అవసరం లేదు. పలచగా వేసుకోవడానికి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కొంచెం ఉప్పు, కొంచెం ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని చక్కగా మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. మీరు చూసి వాటర్ కన్సిస్టెన్సీ దాన్ని బట్టి కొంచెం యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఏముంది, దానికి నేను కొంచెం ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను సన్నగా, పచ్చిమిర్చి, జీరా, వీటిని మొత్తం కలిపి అలా ఉంచుకున్నాను అనమాట పైన గార్నిష్ చేసుకోవడానికి. ఇప్పుడు పాన్కి మనం ఆయిల్ రాసేసి దోశ అనేది మనం మందంగా వేసుకోవాలి, చిట్టి దోశలాగా. సో ఇప్పుడు ఇలా వేసుకొని గరిటతో ఎక్కువ అనుకోవాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నటువంటి ఆనియన్ అవి మొత్తం వేసుకొని నేను కారపొడి మీకు నెక్స్ట్ అటాచ్ చేశాను అనమాట. ఇది ఎలా చేసుకోవాలో. ఈ కారపొడి చాలా బాగుంటుంది. ఈ కారపొడితో దోశ చాలా బాగుంటుంది. అండ్ ఒక గుప్పెడు నేను పక్కకు పెట్టుకున్నాను కదా పెసరపప్పు, దాన్ని కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను అనమాట పైన గార్నిష్. ఇప్పుడు మనం తినేటప్పుడు చక్కగా పప్పులు పంటి కింద తగులుతూ కారపొడి టేస్ట్ అది అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ కాంబినేషన్స్ ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much. And కారపొడి వీడియో కూడా నేను అటాచ్ చేశాను, అది కూడా ఎలా చేయాలో నేను మీకు చూపించాను. ఇంకా మిగతా దోశలు వేసేసుకొని ఇంకా హ్యాపీగా సర్వ్ చేసుకొని తినేయడమే అన్నమాట.
ఇప్పుడు కారపొడి కోసం ఒక 15 నుంచి 20 ఎండుమిర్చి తీసుకొని చక్కగా నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. చక్కగా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో నేను ఒక కప్పు ధనియాలు తీసుకుంటున్నాను. అదేవిధంగా ఒక పావు కప్పు జీరా తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని చక్కగా ఫ్రై అయ్యేంత వరకు దోరగా వేపుకోవాలి. వీటిని